Hi, welcome to hashtag U. నేను మనోజ్. దేశవ్యాప్తంగా ఈసారి అత్యధిక లోక్సభ స్థానాలను గెలుచుకోవాలని భావిస్తున్న బీజేపీ జాతీయ స్థాయిలో ఆయా రాష్ట్రాల్లో వేయని పాచికలంటూ ఏమీ లేవు. ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న రాష్ట్రాల్లో ఆ పార్టీల అగ్రనేతలను రాజకీయంగా దెబ్బకొట్టేందుకు బీజేపీ అధినాయకత్వం అనేక రకాల ఎత్తులు వేస్తుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు ఆరు దశలు పూర్తి కాగా ఈ అన్ని దశల్లోనూ ప్రాంతీయ పార్టీల నేతలను పొలిటికల్గా వీక్ చేసేందుకు విష ప్రయత్నాలు చేసింది మోడీ సర్కార్. అయితే ఈ నేపథ్యంలోనే ఏడవ దశ ఎన్నికల ప్రచార సందర్భంగా ఒడిశాలోను బీజేపీ అధినేత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ పై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓ పాచిక వేశారు. నవీన్ పట్నాయక్ ఆరోగ్యం బాగలేదని, ఆయన హెల్త్ బాగా లేకపోవడానికి గల కారణాలను తాము అధికారంలోనికి వస్తే విచారిస్తామని ప్రధానమంత్రి మోడీ ప్రకటించారు. ఇందుకు సంబంధించిన ఓ వీడియో కూడా ఒడిస్సా బీజేపీ శాఖ మీడియా మీడియా విడుదల చేసింది. ఇందులో నవీన్ పట్నాయక్ వణుకుతున్నట్లు వీడియోలో ఉంది. ఒకసారి ఆ వీడియో మీకోసం.
आपण मोठे कोण B S K Y योजना बोलो की।
ఈ ఈ వీడియోను నవీన్ పట్నాయక్ సన్నిహిత వ్యక్తి పాండ్యన్ తీసినట్లుంది. పాండ్యన్ ఓ ఐఏఎస్ అధికారి. అయితే ప్రస్తుతం ఆయనే బీజేడీని నడిపిస్తున్నారు. సో ఒడిస్సాలో బీజేడీకి సంబంధించిన రాజకీయ కార్యకలాపాల్లో కూడా పాండ్యన్ యాక్టివ్గా పాల్గొంటున్నారు. దీంతో ఇప్పుడు అదే వ్యవహారాన్ని బీజేపీ ఒడిస్సా ఎన్నికల ప్రచారంలో బీజేడీని రాజకీయంగా కార్నర్ చేసేందుకు వాడుకుంటోంది. రానున్న ఎన్నికల్లో బీజేపీ పరిస్థితి ఇలాగే ఉంటే నవీన్ పట్నాయక్కి బదులు ఒడిస్సాకు తమిళనాడుకు చెందిన పాండ్యనే ముఖ్యమంత్రి అవుతారంటూ కూడా బీజేపీ ప్రచారం చేస్తుంది. అందువల్ల ఈసారి బీజేపీని ఆదరిస్తే నవీన్ పట్నాయక్ అనారోగ్యానికి గల కారణాలపై పూర్తి స్థాయి విచారణ చేస్తామంటూ కూడా చెప్తుంది. అయితే బీజేపీ చేసిన ఈ విమర్శలు పరోక్షంగా పాండ్యన్నే ఉద్దేశించి చేసినవి కాదనడంతో తమ పార్టీలో ఎలాంటి ముసలం పుట్టకుండా నవీన్ పట్నాయక్ కూడా కమల్నాథులకు గట్టి కౌంటర్ ఇస్తున్నారు. అయితే ఒడిశాలో బీజేపీ తమతో పొత్తు పెట్టుకోవాలని విష ప్రయత్నాలు చేసిందని, ఆ పార్టీ ఆ అర్హతకు మించిన ఎక్కువ సీట్లు కోరిందని మేము అంగీకరించకపోవడంతో ఇప్పుడు ఎన్నికలు ప్రచార సందర్భంగా బీజేపీ అగ్రనేతలు తప్పుడు క్యాంపెయినింగ్ పూనుకున్నట్టుగా ఆశ్చర్యం కలిగిస్తుందంటూ కౌంటర్ అటాక్ వేశారు బీజేడీ అగ్రనేత. అయితే అసలు నిజంగా ఆరోగ్యం పట్ల ఒక మోడీ ఇలా మాట్లాడటం ఏంటనే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇప్పటికే చాలా విషయాలు అటు మణిపూర్ అల్ల అల్లర్లు కానీ, ఇంకా డిమానిటైజేషన్ విషయం కానీ, సో ఇలాంటి పాతవి ఆయన అధికారంలోకి పీఎంగా చేసిన ఈ పదేళ్లలో చాలా విషయాలు కూటమి ఇండియా ఇండియా కూటమి దేశవ్యాప్తంగా ప్రజలు తీసుకెళ్ళడంలో చాలా సక్సెస్ అని చెప్పాలి. మోడీ మానియా ముందు ఇండియా కూటమి వేవ్ నడుస్తుందని ఇప్పటికే చాలా సర్వేలు వస్తున్నాయి. నిజంగా ఇలాంటి పాచికలు వేయడం నిజంగా మోడీకి ఒక రకంగా మైనస్ అని చెప్పాలి. సో దీ దీని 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 ఎఫెక్ట్ ఫేజ్ సెవెన్ ఎలక్షన్స్ పై పడే అవకాశం ఉంది. సో దీ ఈ వీడియో గురించి మీరు అనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.